tenaliలోని కొత్తపేటలో గల స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ హాల్లో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో మహిళలు చట్టాల గురించి ప్రముఖులు వివరించారు. కార్యక్రమానికి వేములపల్లి సుజన అధ్యక్షత వహించారు.
మహిళలు చట్టాల గురించి తెలుసుకోవాలని, సమాజంలో స్త్రీలు ఎదుర్కొంటున్న సమస్యలను చట్టాల ద్వారా ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అన్నది మహిళలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని న్యాయవాది జగదీశ్వరాంబ అన్నారు. అలాగే డాక్టర్ జీవన్లత మాట్లాడుతూ ఉద్యోగాలు చేసేవారిలో ఎదురవుతున్న వివక్షను ఏ విధంగా ఎదుర్కోవాలన్న దానిపై మహిళలు ఇంకా దృష్టి పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని, ఇటువంటి పరిస్థితి మారాలని ఆమె అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో అరుణ, బీకే లక్ష్మీదేవి, కన్యదార బుల్లెమ్మ పర్యవేక్షించగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పిఎల్జి సూర్యప్రకాశరావు పర్యవేక్షించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మరి ఈరోజు పెన్షనర్స్ హాల్లో పెన్షనర్స్ అందరూ కలిసి ఇదే మొదటిసారి మహిళలకు కార్యక్రమం నిర్వహించటం, సన్మానం చేయటం చాలా అభినందించదగ్గ విషయం. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరి ఈరోజు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, మహిళలు ఎన్ని రంగాల్లో వారు పనిచేస్తున్నప్పటికీ కూడా ఇంకా వారి యొక్క సమస్యలు సమస్యలుగానే ఉన్నాయి, అవి తీరలేదు. చాలా వరకు మహిళాభ్యుదయం జరిగింది, కానీ ఇంకా జరగవలసింది చాలా ఉంది.
ఇంత స్ట్రెంగ్త్ ఉన్న లేడీ తనకు 10 చేతులు వచ్చిన దేవుడికి ఎల్లప్పుడూ కృతజ్ఞత చెప్తూ తనకు కావాల్సిన పనులన్నీ కూడాను ప్లాన్ చేసుకుని గట్టిగా కూర్చుని ఆలోచించుకుంటే ఏదైనా చేయగలరు. అందుకని చెప్పి ఇలాంటివన్నీ చేసుకునే శక్తి మనకి ఇచ్చినందుకు ఇప్పుడు ఉన్న మగవాళ్ళు కూడా మారి మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ సపోర్ట్ని తీసుకుంటూ ఆడవాళ్ళందరూ ఇంకా ముందు ముందుకి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తారని. ఇప్పుడు మా అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా యూఎస్లో ఉన్నారు, ఎంఎస్ అయిపోయి జాబ్స్ చేస్తున్నారు. నా కూతురు ఐఐటిలో సీట్ తెచ్చుకుని ఐఐటి చదివింది, మా అబ్బాయి మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో చదివాడు. ఎందుకు చెప్తున్నాను అంటే టాప్ ర్యాంకుల్లో ఓన్లీ ఆడపిల్లలు మాత్రమే ఉంటున్నారు, అబ్బాయిలు ఉండట్లేదు. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఎక్కడో ఫోర్త్, ఫిఫ్త్ అబ్బాయిలు వస్తున్నారు. ఎందుకంటే ఇందాక చెప్పిందే, అమ్మాయిలకు వేరే పని లేదు, చదువుకోవడమే పని. అబ్బాయిలకి రకరకాల అరోగేషన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇప్పుడున్న జనరేషన్లో మేము మేల్ డామినెన్స్ని యాక్సెప్ట్ చేస్తున్నాము, మేల్ డామినెన్స్ని తో ఇబ్బంది పడుతున్నాం అనేది నేను యాక్సెప్ట్ చేయను. ఈక్వాలిటీ అనేది ఎప్పుడు వచ్చింది. మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన మగవాళ్ళకి అట్ the same time ఈ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకోవడానికి.